నమస్తే అండి, నా పేరు Subhash Gowda. చాలా వరకు మనకు పాతకాలంలో ఏంటంటే గ్రంథాల ముఖాంతరంగా ఇక్కడ చూడండి తాళపత్రాలు, తాటాకులు, మన ఋషులు మునిలు గురువులు అనేకమైన అద్భుతమైన ఔషధాలని ఈ తాళపత్రాల్లో రచించేవాళ్ళు. ఈ మధ్యకాలంలో ఏంటంటే మనకు ఈ తాటాకులతో సంబంధమే లేకుండా సోషల్ మీడియా ఉండడం వల్ల అన్ని రకాల ప్రోడక్ట్లు, మూలికలు, మందులు, ప్రాసెస్లు అన్నీ కూడా సోషల్ మీడియాలో, గూగుల్లో, యూట్యూబ్, Facebook లో కూడా దొరుకుతున్నాయి. ఇందులో కూడా చాలా వరకు నిజాలు చెప్పేవాళ్ళు ఉన్నారు, అబద్ధాలు చెప్పేవాళ్ళు ఉన్నారు, యామారిచ్చేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలి. నేను నూటికి నూరు శాతం ఏ వైద్యం తెలియజేసినా కూడా మన ప్రజలకు, జనాలకి ఎలాంటి కష్టాలు, ఇబ్బందులు రాకుండా, వాళ్ళకి ఎటువంటి చెడు జరగకుండా అందరికీ మంచి జరిగేలాగానే మా మహానుభావులు, మా గురువుల ఆశీస్సులతో, మా తల్లిదండ్రుల ఆశీస్సులతో మంచి వైద్యాన్ని మాత్రమే తెలియజేస్తున్నాను. మనకు ప్రకృతిలో అనేకమైన వైద్యం ఉంది, అన్ని కాయలాలకి ప్రతి ఒక్క రోగానికి కూడా మందుంది. ఈ మధ్య కాలంలో చాలామందికి వస్తుండే రోగం ఏంటంటే పక్షవాతం లేక paralysis, లక్కవాయు అని పిలువబడుతుంది. ఈ పక్షవాతం వచ్చింది అంటే సంవత్సరం, రెండేండ్లు, మూడేండ్లు, నాలుగేండ్లు అయినా కూడా చాలామంది దీనివల్ల కోలుకోలేరు. ఇరవై ఏండ్లు బెడ్ పైన పనుకున్న వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి చిన్నగా ఒక అద్భుతమైన తైలం, ఈ పక్షవాతానికి మసాజ్ తైలం, ఎనభై నాలుగు వాత రోగాల్లో మహమ్మారి ఈ ఏమి పక్షవాతం, పక్షఘాతం అనేది చాలా డేంజర్. ఇది దీన్ని ఎలా క్లియర్ చేసుకోవాలా, దీనికి కావాల్సిన తైలం ఏం చేయాలంటే మొట్టమొదటి చూడండి, ఇక్కడ ఇది తెల్ల జిల్లేడు అండి. ఈ తెల్ల జిల్లేడు మనం ఒక వంద గ్రాముల పేస్ట్ తెచ్చుకోవాలి. అదేవిధంగా అందరికీ అందుబాటులో ఉండేట్లా అది కుప్పింటాకు అండి. ఈ కుప్పింటాకు కూడా ఒక వంద గ్రాములు పేస్ట్ చేసుకోవాలి. అదేవిధంగా ఇది వావిలి, దీంట్లో నల్ల వావిలి, తెల్ల వావిలి, కృష్ణ వావిలి అని ఐదారు రకాలు ఉన్నాయి. ఏది దొరికినా ఓకే. ఎనభై నాలుగు వాతరోగాల్ని పాగొట్టేట్ల శక్తి ఈ వావిలి చెట్టుకుంది. దీన్ని కూడా వంద ఒక రెండు వందల గ్రాములు పేస్ట్ చేసుకోండి వావిలి మాత్రం. అదేవిధంగా ఆముదం చెట్టు అండి. ఈ ఆముదం చెట్టుని సమూలంగా ఏరు, కడ్డి, కాయి మొత్తం తెచ్చి పేస్ట్ చేసుకోవాలి ఒక వంద గ్రాములు. ఇక్కడ చూడండి, ఇది కానుగాకు. ఈ కానగమాను చెక్క ఒక నాలుగు వందల గ్రాములు జోరుకు వచ్చి దాన్ని కూడా పేస్ట్ చేసుకోవాలి. ముఖ్యంగా మనకు కావాల్సిన పదార్థం కసువిందాకండి. కసువిందాకు దీనికి ఈ విధంగా పొడవు కాయలు ఉంటాయి. ఈ కసువిందాకు కూడా రెండు వందల గ్రాములు పేస్ట్ తెచ్చుకోవాలి. ఇక్కడ చూడండి, ఇది ఉమ్మిత్తాకు, బాగా చూసుకోండి, ఉమ్మిత్కాయలు. ఈ కాయలు ఒక ఐదు కాయలు, ఈ ఆకు పేస్ట్ ఒక నూట యాభై గ్రాములు. ఈ మొత్తం పేస్టు మీరు సమూలంగా చేసి రెడీ చేసి పెట్టుకొని, నేను ఏ మోతాదులో చెప్పిన ఆ మోతాదులో దీనికి మీకు ఏం తేవాలంటే సాసోల నూనె, ఆవాల నూనె అంటాం, ఒక అర లీటరు, కానగ నూనె అర లీటరు, నువ్వుల నూనె అర లీటరు. ఈ వా తైలాలన్నీ తెచ్చుకొని పేస్ట్ మొత్తం వేసి మీరు ఒక రాగి పాత్ర కానీ కంచి పాత్ర లేకపోతే కుండలో కానీ వేసి సన్న మంట మీద ఉడికేస్తూ వచ్చారంటే ఇందులో ఉండే రసము నీరాంశం అంతా ఇమురి ఈ ఔషధ గుణాలన్నీ తైలంలోకి వస్తుంది. ఈ విధంగా తైలంలోకి వచ్చాక ఈ పెద్ద పెద్దగా ఇందులో పిప్పు ఉంటే దాన్ని తీసి బయట వేసేసి, అంతకుముందే మీరు ఏం చేయాలంటే ఇక్కడ చూడండి జీలకర్ర, ఈ జీలకర్ర ఒక యాభై గ్రాములు, అదేవిధంగా మనకు కావాల్సిన దాల్చిన చెక్క ఒక యాభై గ్రాములు, పిప్పిళ్ళు అండి, పిప్పిళ్ళు ఒక యాభై గ్రాములు, అదేవిధంగా వాము అండి, వాము సోంపు అంట వాము ఇది, ఈ వాము ఒక యాభై గ్రాములు, జాజికాయ ఒక యాభై, లవంగాలు ఒక యాభై. ఇక చూడండి ఇది వచ్చి అక్కల కర్ర, ఈ అక్కల కర్ర ఇంచుమించు వంద గ్రాములు తెచ్చుకోండి. వెల్లుల్లిపాయలు అండి, ఈ వెల్లుల్లిపాయలు కూడా మీరు ఒక డెబ్బై నుంచి ఎనభై గ్రాములు పేస్ట్ చేసి పెట్టుకొని ఈ సామాగ్రులన్నీ అర్ధం పర్ధం బాగా ముక్కాలు భాగం దంచి పెట్టుకో ఉండాలి. ఈ ఆకులు పేస్ట్ అయిపోయి ఈ పిప్పంతా తీసి మీరు బయట వేసాక ఈ సామాగ్రులన్నీ అందులో వేసేసి మళ్ళీ ఎదురు కాసేపు బురుగొచ్చి ఇందులో ఉండే ఔషధాలన్నీ పోయేలాగా చూసుకొని, అదేవిధంగా మనకు ఇవన్నీ కాగే టైంలో మీరు ఏం చేయాలంటే ఇక్కడ చూడండి, దీన్నే మనం పుదీనా పువ్వు, అదేవిధంగా పెప్పర్మెంట్ పువ్వు అని పిలువబడుతుంది, పచ్చికర్పూరం అండి, పచ్చికర్పూరం. ఈ మూడు కూడా ఒక పది పది గ్రాములు తెచ్చిపెట్టుకొని ఏదైనా ఒక స్టీల్ బౌల్లో వేసి పెట్టారంటే మీకు ఒక పది ఇరవై నిమిషాలకి ఈ మూడు కలిసి వాటర్ అయిపోతుంది. దీన్నే మనం త్రిధార అంటాం. ఈ వాటర్ అయిన దాన్ని ఈ సామాగ్రిలంతా నూనెలో మరిగి కాగిన తర్వాత మీరు ఒక యాభై శాతం చల్లబడింది అన్నప్పుడు ఈ త్రిధార కూడా అందులో పోసేసి దీన్ని ఫిల్టర్ చేసి పెట్టుకోండి. ఫిల్టర్ చేసుకొని ప్రతిరోజు పొద్దున్నే సాయంత్రం మీరు ఏం చేయాలా, దీన్ని మసాజ్ బాగా మసాజ్ రుద్ది మసాజ్ చేస్తూ, ఇంకా మీరు నార్మల్గా పూసైనా వదిలేయచ్చు, లేదా ఎవరైనా మసాజ్ చేసేవాళ్ళు ఉంటే అక్కడ కూడా ఖచ్చితంగా మీరు మసాజ్ చేయించారంటే చాలా అద్భుతమైన అమోఘమైన రిజల్ట్ అనేది మీకు ఈ పక్షవాతం పేషెంట్లకి కలుగుతుంది. ఇది ఒకటే కాకుండా అదేవిధంగా మన ఛానల్లో అనేకమైన కడుపులోకి తీసుకునే మందులు ఉంటాయి, దాన్ని కూడా ఒకటో రెండో చూసి చేసుకొని వాడుకున్నారంటే ఒక నాలుగైదు నెలలు, రెండు మూడు నెలలు లేక ఐదారు నెలలు నూటికి నూరు శాతం ఎలాంటి పక్షవాతం పేషెంట్లైనా మీరు ఖచ్చితంగా కోలుకోగలుగుతారు. ఇది నేను ఒరిజినల్ ప్రాసెసే మీకు తెలియజేశాను. దీన్ని ప్రతి ఒక్కరు ఎవరికి మీకు మీరుగా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ మీరు చేసుకోలేని పక్షాన ఉంటే, లేక మీకు వేరు వేరే రకమైన ఏ రోగమైనా కంటి, లివరు, అలర్జీలు ఇలాంటి ఏ సమస్య ఉన్నా కింద వచ్చే నెంబర్ కాల్ చేశారంటే దీనికి సంబంధించిన మందులు అనేది మనకాడ అందుబాటులో ఉన్నాయని తెలియజేస్తూ ఈ వీడియోతో ముగిస్తా ఉన్నాను. నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.